తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు హామీల్లో ఒకటి యువ మహిళా సాధికారత యోజన. ఈ పథకం కింద ప్రతి విద్యార్థినికి ఒక ఎలక్ట్రిక్ స్కూటీ ఇవ్వబోతోంది ప్రభుత్వం. ఆ స్కూటీ తీసుకునేందుకు రెడీ కావాలంటూ ప్రభుత్వం ప్రకటించింది. మరి స్కూటీ పొందాలంటే ఏం చేయాలి?
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
రాబోయే పార్లమెంటు ఎన్నికలలోపు ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా రాష్ట్రంలో పద్దెనిమిదేండ్లు నిండిన ప్రతి విద్యార్థినికి ఒక ఎలక్ట్రిక్ స్కూటీ ప్రభుత్వం అందివ్వబోతోంది. అందుకు ప్రణాళిక సిద్ధం చేస్తోంది. రెగ్యులర్గా కళాశాలలకు వెళ్లే విద్యార్థులకు మాత్రమే ఈ పథకానికి అర్హత ఉంటుంది. రాష్ట్రంలో ఇంజనీరింగ్, మెడిసిన్ డిగ్రీ చదివే విద్యార్థులందరూ ఈ స్కూటీలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ కాలేజీలో చదువుతున్న స్టూడెంట్స్ కి తొలి ప్రాధాన్యతనివ్వాలని తెలంగాణ రాష్ట్ర సర్కార్ భావిస్తోంది. దీనికోసం వైట్ రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. తెలంగాణలో శాశ్వతంగా నివసించే వారికి మాత్రమే ఈ పథకం అందజేయబడుతుంది. Passport size photo, Aadhaar card, PAN card, age certificate, residence proof, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, ఈమెయిల్ ఐడి కలిగి ఉండాలి. మొదటగా ప్రభుత్వ అధికారిక website Telangana dot gov dot ఇన్లోకి వెళ్ళాలి. ఈ అఫీషియల్ వెబ్సైట్లో త్వరలో అప్లికేషన్ అందుబాటులోకి రానుంది. ఆ అప్లికేషన్లో లబ్ధిదారు పేరు, అడ్రస్, ఆధార్ నెంబర్ లాంటి వివరాలన్నీ ఫిల్ చేసి అప్లై చేసుకోవాలి. ఈ పథకానికి సంబంధించి అన్ని అర్హతలు సరిపోలిన విద్యార్థినులను ప్రభుత్వం ఈ పథకానికి ఎంపిక చేస్తుంది. ఈ పథకం కింద ప్రతి విద్యార్థినికి సుమారు యాభై వేల రూపాయలు విలువ చేసే ఎలక్ట్రిక్ బళ్ళు అందివ్వాలని అధికారులు అనుకుంటున్నారు. సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల హై స్పీడ్ ఉండే ఈ స్కూటీకి రిజిస్ట్రేషన్ అవసరం ఉండదు. దాంతోపాటు డ్రైవింగ్ లైసెన్స్ కూడా అక్కర్లేదని అధికారులు చెబుతున్నారు. యువ మహిళా సాధికారత యోజన కింద ఇచ్చే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లు పొందిన విద్యార్థినులు ఇంటి నుంచి తమ తమ కళాశాలలకు సులభంగా వెళ్లేందుకు వీలు పడటమే కాకుండా జర్నీ సమయం కూడా తగ్గిపోతుందన్నది అధికారుల భావన. దీనివల్ల వారు చదువుకునేందుకు ఇప్పటికంటే మరింత ఎక్కువ సమయం కేటాయించే అవకాశం ఉంటుందన్నది కాదనలేని నిజం. సో ఈ పథకానికి కావాల్సిన పత్రాలన్నీ సిద్ధంగా ఉంచుకోండి. గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్లో అప్లికేషన్ ఫామ్ పెట్టిన తర్వాత ఫిలప్ చేసి పథకాన్ని సద్వినియోగం చేసుకోండి.